శ్రీ ఆంజనేయ స్వామి ఆవిర్భావానికి సంబంధించి ఆసక్తికరమైన కథనం ఒకటి ప్రచారంలో ఉంది. క్రీస్తు శకం 18వ శతాబ్ద కాలంలో వరద ప్రవాహం వలన స్వామివారి లీలా విశేషం చేత ఆంజనేయ స్వామి విగ్రహం గ్రామ సమీపాన గల వాగులోకి నీటి ప్రవాహానికి కొట్టుకొని వచ్చి పెద్ద బండలా ఉండేదట. ఆ బండ స్వామివారి బండ అని తెలియక ఆ గ్రామ ప్రజలు ఆ బండపై బట్టలు పిండుకొని స్నానాలు చేసేవారట. ఒకనాటి స్వప్నమందు పెండల్వాడ గ్రామ పెద్ద మనిషికి కలలో ఆంజనేయ స్వామి కనిపించి తాను ఇక్కడి వాగులో ఉన్నానని, నన్ను పైకి తీసి ప్రతిష్ఠ చేసి పూజాదికాలు నిర్వహించమని, మీ గ్రామానికి అంతా సుభిక్షం జరుగుతుందని చెప్పి అంతర్ధానమయ్యాడట. గ్రామ ప్రజలంతా ఏకమై వాగులో ఉన్న ఆ బండను లేపగా దివ్యమైన ఎత్తైన ఆంజనేయ స్వామి విగ్రహం కనిపించిందట. అనంతరం స్వామివారి విగ్రహాన్ని శివరాత్రి రోజులలో ప్రతిష్ఠించటం జరిగింది. అలా ప్రతిష్ఠితమైన ఆలయ గర్భాలయంలో స్వామివారు భవ్యశిలపై సింధూర వర్ణంతో తేజో ప్రభాకాంతులీనుతూ ప్రసన్న వదనంతో భక్తులకు దర్శనమిస్తాడు.
గర్భాలయంలో మహా తేజస్సుతో అఖండ యశస్సుతో కూడిన ఆంజనేయ స్వామి విలక్షణమైన విగ్రహం ఆకట్టుకుంటుంది. 8 అడుగుల ఎత్తు, 3 అడుగుల వెడల్పుతో కుడిచెయ్యి పైకెత్తి చేతిలో ఆత్మలింగాన్ని చూపుతూ గంభీర వదనంతో స్వామివారు దృశ్యమానమవుతారు.
రక్షాకరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి.
రజత కిరీటం, నానావిధ పరిమళ పత్రపుష్పాలు, మాలలు స్వామికి అలంకరించిన వైనం ఆకట్టుకుంటుంది.
బ్రహ్మతేజం నమో శత్రు
ధీర గంభీరంగా ఉన్న ఆంజనేయ స్వామి ఎడమ కాలి క్రింద శనీశ్వర స్వామిని అణగదొక్కి ఉంచిన దృశ్యం కనిపిస్తూ ఉంటుంది.
నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం
ప్రతి మంగళవారం, శనివారం పెండల్వాడ ఆంజనేయ స్వామి అభిషేక వేడుకను నయన మనోహరంగా నిర్వహిస్తారు.
దివ్యభాసం నమో వజ్రదేహం నమో బ్రహ్మతేజం.
స్వామి నిజరూపానికి జరిగే ఈ వేడుకను పవిత్ర జలాలు, సుగంధ ద్రవ్యాలు, ఫలాలతో నేత్రానందకరంగా జరుపుతారు. పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించిన ఆంజనేయుడు అపూర్వ శక్తిమంతుడు.
ఆంజనేయుడు అనగానే రామభక్తి, వీరత్వం, శూరత్వం, జ్ఞానం, ధైర్య స్థైర్యాలు మూర్తీభవించిన దైవం.
నమో వానరేంద్రం నమో విశ్వపాలం నమో విశ్వమోదం నమో దేవశూరం నమో గగన సంచారితం
రుద్రతేజంతో జగద్రక్షణకై అవతరించిన ఆంజనేయుడు శివుని అష్టమూర్తి రూపాలలో ఒకడు.
నమో రామదాసం నమో భక్తపాలం నమో ఈశ్వరాంశం నమో
సర్వశక్తిమయుడైన ఆంజనేయుడు భక్తాభీష్ట వరదుడై పెండల్వాడ గ్రామంలో వెంచేసి ఉన్నాడు.
నమో మారుతిం రామదూతం నమామి. నమో వానరేంద్రం నమో విశ్వపాలం
పెండల్వాడ ఆంజనేయ స్వామిని దర్శించుకోవటానికి ఇక్కడి పరిసర ప్రాంతవాసులే కాకుండా మహారాష్ట్రకు సమీపాన ఈ ఆలయం ఉండటం వలన మహారాష్ట్ర, నిజామాబాద్, కర్ణాటక ప్రజలు ఈ స్వామివారిని దర్శించుకోవటానికి వస్తారు.
పాలం నమో ఈశ్వరాంశం నమో లోకవీరం నమో భక్త చింతామణిం గదాపాణిం నమో మారుతిం రామదూతం నమామి.
శ్రీయాంజనేయం నమస్తే, ప్రసన్నాంజనేయం నమస్తే, శ్రీయాంజనేయం నమస్తే.